అందరికీ హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి అయితే మనం ఒకటి మనకు బిగ్ మిస్టేక్ అయితే వాళ్ళు వర్క్ వేసేటప్పుడే ఒక ఫ్రంట్ నెక్లో అయితే మిస్టేక్ చేశారు. అది ఏంటని అయితే చూపిస్తాను. బ్యాక్ నెక్ అయితే ఈ విధంగా ఇచ్చారండి. చాలా బాగా వేశారు. బ్యాక్ నెక్ డిజైన్ బాగుంది, వర్క్ కూడా నీట్ ఫినిషింగ్ తోటి అయితే వేశారండి. నేను స్టిచ్చింగ్ ఏం చూపించలేదు. బ్యాక్ పార్ట్ అయితే హ్యాండ్స్ కూడా మంచి కరువుతోటి మంచి నీట్ ఫినిషింగ్ తోటి అయితే వేశారండి. మనకేంటి అంటే ఇలాంటి వర్క్ బ్లౌజ్ వచ్చినప్పుడు మనం ముందుగానే చూసేసుకుంటే నెక్ అనేది తెలుస్తుంది. చూసారు కదా, మనకు నెక్ వచ్చేసి వాళ్ళు ఫ్రంట్ ఏం చేశారు అంటే చిన్న మిస్టేక్ అయితే చేశారండి. అంటే మనకు రైట్ లెఫ్ట్ అనేది ఉంటుంది కదా, అలా రైట్ లెఫ్ట్ అనే దానికి ఏంటంటే వాళ్ళు చూశారు కదా, మనకు వచ్చేసి లెఫ్ట్ సైడ్ వేశారండి. వాళ్ళు ఆల్రెడీ కస్టమర్కి కూడా తెలుసంట లెఫ్ట్ అని, కనీసం చెప్పను కూడా చెప్పలేదు వాళ్ళైతే. నాకు ఇలా ఉంది వర్క్, మరి కొంచెం సెట్ చేసి స్టిచ్ వేయండి అని కూడా చెప్పలేదు. నేనైతే మొత్తం కటింగ్ చేసేసుకొని చూసేసరికి ఇదైతే వచ్చేసి లెఫ్ట్ ఉందండి. ఎందుకంటే నేను చాలా బ్లౌజులు స్టిచ్ చేశాను వాళ్ళవి, అందుకోసం అయితే వాళ్ళకి కాల్ చేస్తే అవును అలానే ఉంది, సెట్ చేసి స్టిచ్ వేయమంటే నేనేం చేశానో ఇప్పుడైతే చూసేయండి. ఇలా మనకున్న ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న నెక్ డిజైన్కి ఇలా స్కేల్ పెట్టి స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. చూసారు కదా, ఇలా డ్రా చేసేసుకొని మనం ఎలాగో లైనింగ్ క్లాత్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నప్పుడు ఒకవేళ కస్టమర్ ఒప్పుకొని సరే మీరు ఎలానో ఒక రకంగా అడ్జస్ట్ చేసి స్టిచ్ వేయండి అంటే మాత్రం ఈ విధంగా మనం నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు అని చాలా బాగుంది. ఇట్లా కూడా నీట్గా స్టిచ్ అయితే చేసేసాను. చూసారు కదా, మనకు ఎంత అయితే నెక్ డీప్ ఉంటుందో అంతవరకు ఈ విధంగా పెట్టుకొని సెట్ చేసుకొని ఒకసారి అయితే చూసుకోండి నీట్గా. ఏమైనా జాయింటింగ్ పడితే మాత్రం వేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకా కొంచెం కిందకి కూడా జరుపుకోవచ్చండి. ఇక్కడ మనకు క్లాత్ అయితే ఎక్కువ లేదని చెప్పేసి నేను ఈ విధంగా పైన నుంచి అయితే స్టిచ్ వేస్తున్నాను. ఇంకా కొంచెం క్లాత్ అనేది ఎక్కువ ఉంటే ఇంకా కొంచెం క్లాత్ అనేది మనం నెక్ డిజైన్ కిందికి జరుపుకుంటే మనకు ఒక లైన్ లాగా వచ్చేస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా ఇలా పెట్టేసుకున్న తర్వాత వాళ్ళు ఇచ్చిన సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, వాళ్ళ నెక్ అయితే చూసుకోండి. పైన వచ్చేసి మనకు ఈ విధంగా లైన్ ఉంటుంది కదా, ఇక్కడ మనం షోల్డర్ దగ్గర కుట్టు కోసం అయితే వదిలేసుకోండి. షోల్డర్ దగ్గర కుట్టు వదిలేసి అక్కడి నుంచి మన ఉక్స్పట్టి సైజుకు ఈ విధంగా మార్కింగ్ చూసుకోండి. వాళ్ళ సైజ్ బ్లౌజ్ తోటి ఎంత వస్తుందో అంతవరకు మార్కింగ్ అయితే చేసుకోండి. మనం రెగ్యులర్గా నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే ఫ్రంట్ నెక్ చూస్తామో అదే విధంగా ఇలా కట్ చేసేసుకోండి. ఈ విధంగా ఇలా నీట్గా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు మనమైతే స్టిచ్ వేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు ఇలా వేయడం వల్ల ఏంటి అంటే వర్క్ అనేది మనకు కొంచెం క్రాస్గా వచ్చేస్తుంది. ఫ్రంట్ సైడ్ రౌండ్ షేప్ అయితే మనకి ఎలా కొంగు అనేది వస్తుంది కాబట్టి మనకు కనిపించేంత వరకు అయితే వర్క్ కనిపిస్తుందండి, కింది వరకు రాదండి. ఎందుకంటే మనకు రివర్స్లో వేశారు కదా వాళ్ళ వర్క్ అనేది, అందుకోసం అయితే ఈ విధంగా నేనైతే ప్లాన్ చేసుకొని వాళ్ళ కస్టమర్కి అయితే చెప్పాను, ఇలా స్టిచ్ వేసుకుంటారా మరి ఈ విధంగా ఉంది, లేదు వద్దు అని అడిగితే లేదు చేసేయండి, ఎలా బాగుంటే అలా చేసేయండి అని చెప్పారు. చూసారా, ఇలా స్టిచ్ వేసుకున్నాక ఏమైనా మనం వర్క్ పక్క కుట్టు పడకుండా ఇంకొకసారి చూసి అయితే మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకోండి నీట్గా.
చూసారా, ఇలాంటివి చిన్న చిన్న పొరపాట్లు కూడా జరుగుతూనే ఉంటాయండి వర్క్ వేసేటప్పుడు. వాళ్ళకైనా సరే మనం చూసుకోలేదనుకోండి, మళ్ళీ కస్టమర్ ఉండేసి కట్ చేశాక మాత్రం వాళ్ళు ఖచ్చితంగా అంటారు, మీరు ముందే చెప్పాల్సింది కదా, మేము కనీసం కుట్టించుకోకుండా ఉండేవాళ్ళం అంటారు. అందుకే మనం ఇలాంటి చిన్న చిన్నవి వచ్చేటప్పుడు ఒకవేళ కస్టమర్ ఒప్పుకుంటే పర్లేదు, మనకు ఒప్పుకోక మాత్రం చాలా ప్రాబ్లం అండి. చూసారు కదా, ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకొని చిన్న చిన్న కచ్చకైతే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు క్లాత్ రివర్స్ చేసుకున్నప్పుడు చూసారా, ఈ విధంగా వచ్చేసింది మనకు డిజైన్ అయితే ఫ్రంట్ పార్ట్లో. కాకపోతే ఇప్పుడు ఈ కస్టమర్ అయితే ఓకే అన్నారండి. నేను స్టిచ్ వేసాను, వాళ్ళకు బ్లౌజ్ కూడా ఇచ్చాను, వేసుకున్నారు, చాలా బాగుందండి. ఫ్రంట్ కూడా పెద్ద డిఫరెంట్గా ఏం లేకుండా ఒక వేరే డిజైన్ లాగా వచ్చేసింది అన్నట్టు. మనకు మొత్తం ప్లేన్ ఉన్నదానికన్నా కూడా కొంచెం ఈ విధంగా డిజైన్ లాగా వచ్చినా కూడా మనకు షోల్డర్ పైన కొంచెం వెళ్ళిపోతుంది. ఇలా కనిపించేటప్పుడు మంచి నీట్ ఫినిషింగ్ తోటి అయితే కనిపిస్తుందండి. వాళ్ళు పిక్ కూడా షేర్ చేశారు నాకు వేసుకున్న తర్వాత, చాలా బాగుంది వాళ్ళకు కూడా. ఆ విధంగా నీట్గా వేసేసుకొని ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసేసుకొని దానిపైన నుంచి ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. మనకు నార్మల్ బ్లౌజ్ అయితేనే మనం నెక్స్ కట్ చేసుకుంటాము, ఒకే సైడ్ పెట్టేసుకుంటాము. కానీ ఇలాంటి వర్క్ బ్లౌజ్ వేసేటప్పుడు వాళ్ళకైనా మనమైనా కూడా నీట్గా కేర్ఫుల్గా చూసుకునే కటింగ్ అయినా సరే వర్క్ వేయడమైనా సరే చేయాలండి. ఇలా చిన్న చిన్న మిస్టేక్స్ వల్లనే మనకు వర్క్ అనేది డిలే అవుతూ వస్తుంది. చూసారా, ఇలా ఈ బ్లౌజ్ రోజు అయితే కస్టమర్ ఫోన్ లిఫ్ట్ చేయరు, మనకు నెక్ ఏమో ఈ విధంగా వచ్చేసింది. వాళ్ళు నాకు చెప్పలేదు, నేను కూడా వాళ్ళని అడగలేదు, తీసుకున్నాను పెట్టుకున్నాను. మళ్ళీ వాళ్ళు కాల్ చేసేంత వరకు ఆగి వాళ్ళు చెప్పాక మళ్ళీ స్టిచ్ చేసుకున్నానండి నేనైతే బ్లౌజ్. వాళ్ళని అడిగిన తర్వాతే మళ్ళీ స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసి కుట్టేశాను. చూసారా, ఈ విధంగా నీట్గా మళ్ళీ మనకు సేమ్ మనం నార్మల్గా ఎలా అయితే స్టిచ్ వేసుకుంటామో ఆ విధంగా అండి. మనం ఇంకో సైడ్ నెక్ మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి మన ఫ్రంట్ సైడ్ ఎలా అయితే ఉందో నెక్కును ఆ విధంగా మార్కింగ్ చేసేసుకోండి. ఇలా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నప్పుడు కూడా మనం ఈజీగా వాళ్ళ కస్టమర్కి అర్థమయ్యేలాగా చెప్పి మనం కనుక స్టిచ్ వేసామనుకోండి నీట్గా బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. ఒకవేళ వాళ్ళు కనుక వద్దులేండి అనుకుంటే మనకు కూడా ఏం ప్రాబ్లం ఉండదు. వాళ్ళని అడగంది మాత్రం స్టిచ్ వేయొద్దండి. ఎందుకంటే మనం కుట్టాక వాళ్ళకి నచ్చలేదు అనుకోండి, మళ్ళీ ఇలా ఉంది అలా ఉంది అనేసి వంకలు పెడుతూనే ఉంటారు. ఇంకా అందుకే వాళ్ళు ఓకే అన్న తర్వాతనే స్టిచ్ వేస్తే అది ఎలా ఉన్నా ఒప్పుకుంటారు ఇంకా వాళ్ళు. చూసారు కదా, ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది. ఇప్పుడు ఈ విధంగా వచ్చేసిన తర్వాత వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you.